ఈరోజు మనం ఈనాడు కూడా పత్రికను ఎనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈనాడు పత్రిక ప్రధానంగా తన బ్యానర్ హెడ్డింగ్గా వైకాపా మాఫియా ఇక జైలుకే అని రాజ్నాథ్ సింగ్ గారు ప్రస్తావించినట్లు వీళ్ళు హెడ్లైన్స్లో చెప్పుకోవడం జరిగింది. వీళ్ళ అసమర్థత వల్లే పోలవరం పూర్తి కాలేదు అని చెప్పి చెప్తున్నారు. పోలవరం నిజానికి కేంద్ర ప్రభుత్వ ఇచ్చిన నిధులతో కట్టవలసిన ప్రాజెక్ట్. ప్రజలు దీనిని అర్థం చేసుకోవాలి. కేంద్రం ఇచ్చిన నిధులను వీళ్ళు పక్కదోవ పట్టిస్తారు అని చెప్పి చెప్తున్నారు. పక్కదోవ పట్టిస్తే మరి కేంద్ర ప్రభుత్వంగా వీళ్ళు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో ప్రతి వ్యక్తికి రెండు లక్షల పైచిలుకు అప్పుందని చెప్తున్నారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కన్నా మన రాష్ట్రం చాలా బ్రహ్మాండంగా ఉందని రాజ్నాథ్ సింగ్ గారికి కూడా తెలుసు. ప్రధానంగా బీజేపీ చంద్రబాబు ఎవరైతే నమ్మకమైన వ్యక్తులు ఉంటారో బీజేపీలో వాళ్ళను తీసుకొచ్చి రాష్ట్రంలో మాట్లాడించే ప్రయత్నం చేస్తుంటారని మనం చెప్పకనే చెప్పాలి. ఇక ఎలక్షన్స్ చాలా దగ్గర కాలంలో ఉన్నాయి. ఇక అందరూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఎన్డీఏ కూటమి పొత్తులో ఉంది కదా, అందుకనే వీళ్ళు వాళ్ళ నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటారని ప్రజలు అర్థం చేసుకోవాలి. రక్షణ శాఖ మంత్రిగా ఉన్న రాజ్నాథ్ సింగ్ గారు కీలకమైన ఈ వ్యాఖ్యలు చేశారని బ్యానర్ ప్రకటనగా ఈరోజు ఈనాడు ఇవ్వటం జరిగింది. ఇక నిన్న జరిగిన జగన్ మీటింగ్ కూడా అదే విజయనగరం శ్రీకాకుళంలో జరిగిన మీటింగ్కి వీళ్ళు కూడా విజయనగరంలో సింగవరం సభలో పార్టీ గుర్తులను చూపిస్తూ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత Pawan Kalyan గారు తమ తమ గుర్తులను చూపిస్తూ వాళ్ళు ఏ పార్టీకి ఓటేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. అక్కడ ఎవరు పోటీ చేశారో వాళ్ళ కదా ఓటేయాల్సింది, వీళ్ళు తలాకు గుర్తు పెట్టుకొని ప్రచారం చేసుకుంటున్నారు. ఇక ప్రజలను ఏమార్చే ప్రయత్నం ఇంకా చంద్రబాబు నాయుడు చేస్తూనే నిన్న ఒక మాట తూలారు. Pawan Kalyan గారిని నెత్తి మీద ఒక రూపాయికి పెడితే ఎవరైనా కొంటారా అని హాస్యాస్పదమైన వ్యాఖ్య చేయడం చంద్రబాబు నర్మగర్భంగా చేశారా, లేకుంటే ఆయన అనుకోకుండా తడబడిందా ఆ వార్త అనేది మనం చూసుకోవాలి. తడబడిన వార్త అయితే పర్వాలేదు, కాకపోతే నర్మగర్భంగా ఆ వ్యాఖ్య చేసుంటే ఇక ఆయనే జనసేనకు జనసేన పతనానికి నాంది పలికారని చెప్పవచ్చు. ఇక ప్రధాన ఉద్దేశంగా ఈరోజు ఎడిటోరియల్ని. ఎడిటోరియల్ని సమర్థులకు చోటు, అరాజకంపై వేటు అనే పేరుతోటి తమ ఎడిటోరియల్ని ఓటు యొక్క సారాంశ స్వభావాలను ప్రజలకు అందించే ప్రయత్నం చేశారు. ఇది ఆచార్య ఇళ్ల దోసగిరిరావు గారు, విశ్రాంత ఆచార్యులు, ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి వచ్చిన ఆయన ఈ వ్యాసాన్ని అందించడం జరిగింది. భారత్కు ప్రజాస్వామ్యం పనికిరాదని, పార్లమెంటరీ వ్యవస్థ, పార్లమెంటరీ ప్రభుత్వ విధానాన్ని అమలు చేయడానికి తగిన సామాజిక పరిస్థితులు, ప్రజాస్వామ్య సంస్కృతి మన దగ్గర లేవని ప్రారంభంలో పలువురు పాశ్చాత్య మేధావులు, రాజనీతిజ్ఞులు అభిప్రాయపడ్డారని, తొలి ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ ఆసియా ఖండంలోనే ఒక ఆదర్శవంతమైన ప్రజాస్వామిక వ్యవస్థగా ఇండియాను రూపొందించారు. పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని మెజారిటీ ఉన్న ప్రతిపక్షాల సూచనలకు, నాయకుల అభిప్రాయాలకు నెహ్రూ తగిన విలువనిచ్చారు. తద్వారా భారత ప్రజాస్వామ్యం ప్రపంచ రాజనీతిజ్ఞులు, మేధావుల ప్రశంసలు పొందింది. ప్రపంచ ప్రఖ్యాత జీవశాస్త్రవేత్త జేబిఎస్ హల్డేన్ బ్రిటిష్ ప్రభుత్వ వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను తూర్పారబట్టి ఇండియాకు వచ్చి ఇక్కడి పౌరసత్వం స్వీకరించారు అంటూ తన అద్భుతమైన విశ్లేషణను అందించే ప్రయత్నం చేశారు. భారతదేశాన్ని సమగ్రంగా అర్థం చేసుకోవాలని, భారతదేశం ఎదగాలంటే విపక్ష నాయకుల సలహాలు, విపక్ష నాయకుల సూచనలను పాటించాలని ఆ రోజు స్వతంత్ర భారతదేశం ఆశించింది. కాకపోతే ఇప్పుడు విపక్ష నాయకులను తీసివేయాలనే ప్రధాన ఉద్దేశంతో జరుగుతున్న ఎత్తుగడలను ప్రజాన ప్రధానంగా అర్థం చేసుకోవాలని కోరుతున్నాం. ఇక్కడ మరో ఆసక్తికరమైన కథనాన్ని జగన్పై ఈనాడు వండి వార్చడం జరిగింది. ఇక చూడండి, భావ ప్రకటన స్వేచ్ఛకు ప్రజా రక్షకులు కారు వైకాపా సేవకులంటూ భావరక్షణ భావ ప్రకటన స్వేచ్ఛకు జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేస్తున్నారు, ఆయన భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తున్నారు అని ఒక ప్రధానమైన ఆరోపణని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈనాడు ఆరోపిస్తుంది. ఏమండి, ఒక మాట అడుగుతాను, భావ ప్రకటన స్వేచ్ఛ అంటే మీరు అనుకునే ఉద్దేశాలను పాల్ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెరవేర్చడమా? అంతకు ప్రజాస్వామ్యం ఎందుకు? ప్రజాస్వామ్యంతోనే కదా నూట యాభై ఒక్క సీట్లతో మ్యాండేటరీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన మ్యాండేటరీని మీరు ఎప్పుడన్నా గౌరవించారా? జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మీరు ఎప్పుడన్నా మంచి చేశారని ఎప్పుడన్నా రాశారా?
భావ ప్రకటన స్వేచ్ఛ అంటే మీ భావాలను, మీ ఉద్దేశాలను ప్రజలపై రుద్దే ప్రయత్నం చేయొద్దని మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఆ భావ ప్రకటన స్వేచ్ఛని మీకు ఇచ్చి ఉండకపోతే, లేదా భావ ప్రకటన స్వేచ్ఛను ఆయన హరించి ఉంటే ఈరోజు ఇంత స్వేచ్ఛగా మీరు ఈ ప్రకటనలను మీరు ఉద్దేశించి చేసేవాళ్ళ? ఆయన చేతిలో కీలుబొమ్మలుగా ఉన్నట్టు వ్యవస్థని చూపించే ప్రయత్నం, ఆయన ఒక మ్యాజిక్ మ్యాన్గా చూపిస్తూ ఆయన్ని పోలీసులు ఆయనకు సలాములు కొడుతున్నట్టు చూపించే ఒక దౌర్భాగ్యకరమైన వార్తను వీళ్ళు ప్రచురించడం జరిగింది. ప్రజలు ప్రశ్నించరు అని అనుకోవద్దు. ప్రజలు ఇప్పటికే మిమ్మల్ని ఎక్కడుంచాలో అక్కడ ఉంచారు. ఇలాంటి వార్తలతో మీరు ఇంకా ప్రజల్ని ఒక మూలకు నెట్టే ప్రయత్నం చేయొద్దు. అంతకు మించి ప్రజలు ఎక్కువగా రియాక్ట్ అయి మీకు బుద్ధి చెప్పే వ్యవస్థను మీకు తీసుకొని వస్తారు. ఇక ప్రధానంగా ఈ నెలలో పింఛన్లు ఇంటి వద్ద ఇవ్వాలని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు వాలంటీర్లు కాకుండా ఇంటి వద్దనే పెన్షన్లు ఇవ్వాలని ఆయన ఎలక్షన్ కమిషన్ను రిక్వెస్ట్ చేసినట్టు ఈనాడు రాసింది. ఇంతకు ముందు ఏమైందండి ఆ బుద్ధి? ముప్పై మూడు మంది పింఛన్దారులు చనిపోయిన తర్వాత వచ్చిన బుద్ధ వాలంటీర్లు వైకాపాకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు సేవ చేస్తున్నారని, వాలంటీర్లు ఈ తెలుగుదేశం పార్టీ విజయాన్ని అడ్డుకుంటున్నారని వాళ్ళ మీద ప్రధాన ఆరోపణలు చేసిన వ్యక్తి తిరిగి దాని నష్టాన్ని గుర్తించి వాలంటీర్ల ద్వారా లేదా మన పెద్దవాళ్ళకి పింఛనిచ్చే కార్యక్రమం ఇళ్ల వద్ద ఇవ్వాలని తిరిగి చెప్తున్నారు. ఇళ్ల వద్దే పింఛనిచ్చిన కార్యక్రమాన్ని జగన్ ఎప్పుడు మొదలుపెట్టారు? ప్రజల అవసరాలను ఆయన గుర్తించారు. ప్రజల అవసరాలను గుర్తించే వాళ్ళు ఇంటి వద్దకే పెన్షన్ తీసుకోవడానికి అర్హులని ఐదు నుంచి ఏడు గంటలలోపే పెన్షన్ను ఈ యాభై ఎనిమిది నెలల పాటు ఇంటి వద్దకే చేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కానీ వీళ్ళు ఇప్పుడు గుర్తించి చివరి నెలలో ఇంటి వద్దకే పెన్షన్ ఇవ్వాలని చెప్పి వీళ్ళు సిఈసికి లేఖ రాయడం మనం చూస్తున్నాం. వీళ్ళు ఇప్పుడు గుర్తించారు, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల క్రితం నాడే దానిని గుర్తించారని చెప్పడం ప్రధానమైన ఉద్దేశం.